congress పార్టీ రాష్ట్ర నాయకులు, నల్గొండ జిల్లా రైతు సమన్వయ సమితి కమిటీ సభ్యులు కంచర్ల విజయేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో జెడ్పీటీసీ గాలి సరిత రవికుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడారు.
congress పార్టీ రాష్ట్ర నాయకులు, నల్గొండ జిల్లా రైతు సమన్వయ సమితి కమిటీ సభ్యులు కంచర్ల విజయేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో జెడ్పీటీసీ గాలి సరిత రవికుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ విజయేందర్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు వస్రత్ సయ్యద్ మియా, పగిళ్ళ లాలయ్య, బల్గూరి నగేష్ గౌడ్, గుండెబోయిన కిరణ్, పొనుగోటి నరసింహారావు, రావుల సైదులు, ఆర్ఎస్ గౌడ్, ఋషిపాక శ్రీనివాస్, షేక్ సయ్యద్ మియా, రావుల శ్రీనివాస్ గౌడ్, వడ్డెగోని మల్లేష్ గౌడ్, బైరు మధు గౌడ్, షేక్ మౌలానా, ప్రవీణ్, అమీర్, జగన్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Vijender Reddy. చిన్నది.
ఇటు.
మనం అరుద్దాం.
హలో లచ్చ, హలో లంగా కసింది
యాక్షన్ అంతే.
మేకపోతున్నాయా పిల్లడా?
రైట్, కట్ చేసి తల పంపుతుంది ఇక.
రమేష్, ఇక్కడ చూడు, ఒక్క నిమిషం.
ఇటు ఇటు పెట్టు, సర్పంచ్ కట్ట పెట్టు.
ఎంత? ఎన్ని కిలోలు? ఎన్ని కిలోలు అవుతాయి? దొరవారిగా పడవా.
ఆగు.
దా. సీన్ చిచ్చదా నీకు పెడుతుందా? రారా బై, కొద్దిగా దా. మైకు సీన్ బాబు పెడదా.
Right right right, okay okay, చాలు. కట్ చేసి అందరికీ ముక్కలు.
రావా ప్రసాద్, రావు రావు.
నేడు కంచర్ల విజయేంద్ర రెడ్డి ఘనంగా చేసిన జిల్లా కమిటీ మెంబర్,
అన్న రారు.
జిల్లా వరకు రాష్ట్ర నాయకులు కంచర్ల విజయేంద్ర రెడ్డి.
ఏడు నువ్వు
అరే, నీకు నిన్న బ్యాంక్ వాడు చేసిన నేను నాకు చేసే నేను అరే సంతోష్ ఎందుకు చంటిగాడు ఈ నాకు తెలిసిన
నాకు
ఎస్బీఐ.
నేను తినను.
వాడు చేస్తేనే వస్తుంది మనకి, మనం చేస్తే
ఎస్సీ అయినా
ఏదైనా వాడు చేస్తే మనకు వస్తుంది అంతే.
ఎప్పుడోసారి చేసిండు కాసరం అంట ఏదో రెడ్డి పేరు చెప్పిండు.
పెట్టలేదా? నేను మర్చిపోయినా చూడలేదా?
ఈ నెంబర్ ఎంత ఇది దీనిది అన్నా?